అందరికీ హాయ్ అండి, welcome to Sunlight tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను తీసుకోవాలనుకున్న టాపిక్ మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి, అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఆలోచనల్లో మీరు ఉన్నారా అంటే డే మొత్తంలో ఆలోచించడం వేరు, నైట్ పడుకునేప్పుడు ఆలోచించడం వేరు. ఆ ఆలోచనలు చాలా డిఫరెన్స్ ఉంటాయి. అందుకే లేట్ నైట్ థాట్స్ తీయాలనుకుంటున్నాను. ప్లీజ్ చెప్పండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి, అసలు ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళ గురించి, అసలు ఆలోచిస్తున్నారా లేదా? ప్లీజ్ అక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Please universe accurate reading ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ గురించి లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి? Bottom of the deck, Justice, Two of Wands, the Hierophant, Ace of Swords, Queen of Swords. Okay. Okay అండి, మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి అన్న దానిపైన ఫస్ట్ చూసుకుంటే కనుక మీ పర్సన్ చాలా వర్క్ డెడికేటెడ్గా ఉన్నారండి. అంటే తన ఆలోచనల్లో 50% వర్క్ పరమైన ఆలోచనలే ఉన్నాయి. అంటే తన వర్క్కు సంబంధించి ఏదైనా చేంజెస్ రావచ్చు. అంటే వాళ్ళ వర్క్లో ఏదైనా ప్రమోషన్స్ కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ, లేకపోతే ఉన్న వర్క్ని ఇంకొంచెం డెవలప్ చేసుకోవాలన్న ఉద్దేశం కానీ, లేకపోతే వాళ్ళ హయ్యర్ అఫీషియల్స్ నుంచి ఏదైనా వర్క్ పరమైన ఒక బాధ్యతను వీళ్ళ మీద పెట్టడం అండి. అంటే చేస్తూ ఉన్న వర్క్ కాకుండా ఇంకా ఎక్కువ బాధ్యతల్ని వీళ్ళపైన పెట్టడం. అంటే వీళ్ళ మీద ఒక నమ్మకమే కావచ్చు, వీళ్ళు చేస్తారన్న కాన్ఫిడెన్సే కావచ్చు వాళ్ళకి. ఆ రకంగా వాళ్ళ మీద ఒక వర్క్ పరమైన బాధ్యత మాత్రం చాలా ఎక్కువగా ఉంది. దానికోసం ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఆ వర్క్ పరమైన దిశలోనే ఎక్కువగా ఉంటున్నారు. అంటే వాళ్ళ ఆలోచనల్లో 50% వర్క్, వర్క్, వర్క్. అంటే ఈ వర్క్ ఎలా చేయాలని, ఈ వర్క్‌కు సంబంధించి ఎలా ఉందని, రేపు ఈ వర్క్ నేను ఎలా చేయగలుగుతాను అని, ఈ వర్క్‌తో సంబంధించిన మనుషులతో నేను ఎలా ఉండగలుగుతాను అని. అంటే ఈ వర్క్‌కు సంబంధించిన సర్కిల్లోనే ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. తన లేట్ నైట్ థాట్స్లలో వర్క్ కూడా ఉందండి. వర్క్ గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఆ వర్క్ సంబంధమైన వాటితోనే కూడా డబ్బు పరమైన ఒక సమస్య కూడా మీ పర్సన్‌కు ఉంది. అంటే మీ పర్సన్ కొంచెం ఆర్థికంగా స్థిరత్వంగా ఉన్న పర్సన్ కాదండి. కొంచెం స్టేబుల్ పర్సన్ కాదు. అందుకని ఒక వర్క్ తన చేతిలో ఉంటే దానికి సంబంధించిన ఇంకొంచెం సదుపాయాలు ఎక్కువగా పెరగడం కానీ, లేకపోతే దానికి సంబంధించిన కొంచెం అమౌంట్ ఎక్కువ రావడం కానీ, ఇలా కూడా ఆలోచించారు. అంటే వర్క్ ప్లస్ డబ్బు రెండూ కూడా మీ పర్సన్ దృష్టిలో ఉన్నాయండి. ఇక్కడ ఏంటి అని అంటే హీల్ అవుతున్నారు. ఇక్కడ హీల్ అవ్వాల్సిన పరిస్థితి ఏంటి అని అంటే ఇది రిలేషన్ పరంగా హీల్ అవ్వడం అండి. ఇప్పుడు వర్క్ పరంగా వాళ్ళు ఒక ప్లేస్కి వెళ్ళాలనుకున్నా, లేకపోతే ఇంకేదైనా చేంజెస్ వచ్చినా కూడా హీల్ అవుతున్నారు అని అంటే ప్రస్తుతం ఉన్న బంధంలో నుంచి హీల్ అవుతున్నారు. అంటే ఈ బంధాన్ని వద్దనుకోవడం అని కాదు దీని ఉద్దేశం. ఇప్పుడు హీల్ అవుతున్నారు అంటే ఏంటి అని అంటే ఇక్కడ నేను కొంచెం తగ్గితేనే ఆ వర్క్ పరంగా నేను కొంచెం ముందుకెళ్ళగలుగుతాను. ఇక్కడ నేను స్ట్రక్ అయిపోయి ఉంటే, తన రిలేషన్ దగ్గరే స్ట్రక్ అయిపోయి ఉంటే ఇంకా నేను ముందుకు వెళ్ళలేను. వర్క్ పరంగా నేను నా స్కిల్స్ని చూపించలేను, నా డెవలప్మెంట్ని నేను ముందుకు తీసుకువెళ్ళలేను. అందుకని హీల్ అవుతున్నారు. వర్క్ పరంగా తన కెపాసిటీని చూపించుకోవడానికి రిలేషన్ పరంగా హీల్ అవుతున్నారండి ఇక్కడ. అంతే. అంటే దేవుణ్ణి ఒకటే కోరుకుంటున్నారు, నా జీవితంలో అన్నీ ఇవ్వు, రిలేషను ఇవ్వు, మనీ ఇవ్వు, గ్రోత్ ఇవ్వు, కెరియర్ ఇవ్వు, హ్యాపీనెస్ ఇవ్వు, అన్నీ ఇవ్వమని దేవుణ్ణి కోరుకుంటున్నారండి. ఆ హీల్ అవ్వడానికి అదే నిదర్శనం. చాలా హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు రిలేషన్లో. కాకపోతే ఇక్కడ తన మనసులో ఉన్న ప్రేమని మీతో ఎప్పుడూ అంత ఓపెన్గా మీ పర్సన్ బయటికి చెప్పలేదండి. ఎందుకు అంటే అక్కడ ఒకటి కెరియర్కి సంబంధించిన ప్రాబ్లము, సొసైటీకి సంబంధించిన ప్రాబ్లము, మనీ గ్రోత్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇన్ని తన మైండ్లో ఉండడం వల్ల తన ప్రేమని మీ దగ్గర ఎక్స్ప్రెస్ చేయలేకపోయారు. అంటే నువ్వంటే నాకు ఇష్టం, నేను లైఫ్ లాంగ్ నీతో ఉండగలుగుతాను, నీతో పాటే నా జీవితం అన్న ఒక కమిట్మెంట్ని మీకు ఇవ్వలేకపోతున్నారు. ఇక్కడ చూడండి, మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు.
అంటే ప్రేమ ఉంది, మనసులో మీరు ఉన్నారు, మీ మీద విపరీతమైన అభిమానం ఉంది, కోరిక ఉంది, చాలా ఫీల్ అవుతున్నారు. కాకపోతే తన మనసులో ఉన్న ప్రేమని మాత్రం బయట పెట్టలేకపోతున్నారు. Because of తన కెరియర్, మనీ, గ్రోత్ వీటి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అందుకు తన లోపల ఉన్న ప్రేమని మీతో ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. మీరంటే ఇష్టం లేదా అని అంటే ఇష్టం లేకపోవడం కాదు, ఇక్కడ 100% మీరంటే ఇష్టం ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటి అని అంటే తన అదర్ చాయిసెస్ చూసుకొని, అదర్ చాయిసెస్ అంటే థర్డ్ పార్టీ కాదండి, అదర్ చాయిసెస్ చూసుకొని ఇక్కడ మీ విషయంలో కొద్దిగా హీల్ అవుతున్నారు. అంటే మొత్తం వదులుకోవాలన్న ఉద్దేశం కూడా కాదు మీ పర్సన్ది. ఉండాలి నా పర్సన్ ఇక్కడ ఉండాలి, కాకపోతే నా గ్రోత్ గురించి కొంచెం ఆలోచించిన తర్వాత నా రిలేషన్ గురించి ఆలోచిస్తాను, అంతేగాని నా రిలేషన్ ఎప్పుడు నేను పక్కకు పెట్టను అని తను అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు అని అంటే ఇంకా ఈ రిలేషన్ ఇప్పటితో ఎండ్ అయిపోయిందా, ఇంకా లేదా, ఇంకా ఫ్యూచర్లో మేము కలుసుకోలేమా, మాట్లాడుకోలేమా, అసలు మాకంటూ ఒక బాండింగ్ అంటూ ఏర్పడదా, ఇంకా ఎప్పటికీ మేము ఇంత ఫ్రీగా ఇంత హ్యాపీగా మాట్లాడుకోలేమా అన్న డౌట్ మీకుంది. కానీ అది నిజం కాదండి. ఖచ్చితంగా మీ పర్సన్ మనసులో ప్రేమ ఉంది, దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోవడానికి వెనకాల ఉన్న కారణాలను మీరు ఆలోచించండి. ఎందుకంటే ఒక మనిషి ఒక సొసైటీలో ఒక హోదాలో ఉన్నారనంటే వాళ్ళ వెనకాల ఎన్నో ఆలోచిస్తారు. సరే, మీకు ఇవ్వాల్సిన ప్రేమని, కేరింగ్ని మీకు ఇవ్వాలి, ఇవ్వకుండా దాచడం వల్ల కూడా మీరు కూడా బాధపడతారు, అది కరెక్టే. కాకపోతే మిమ్మల్ని తను ఎప్పుడైనా కాంప్రమైజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకోనంటే మీరు తన మనిషి అనుకుంటున్నారు. ఏ రోజుకైనా మిమ్మల్ని కాంప్రమైజ్ చేసుకోవచ్చు, తన ప్రేమను మీకు ఇవ్వచ్చు, మీ ప్రేమను తను తీసుకోవచ్చు. అది 4 రోజులు లేట్ అయినా కూడా మీ రిలేషన్ ఎక్కడికి పోదు. ఎందుకంటే ఒకరంటే ఒకరికి అంత అభిమానం ఉంది, అంత ప్రేమ ఉంది, అంత చనువు ఉంది. ఈ రోజు కాకపోతే రేపైనా నా రిలేషన్ని నేను దక్కించుకుంటాన కాన్ఫిడెన్స్ ఉంది. అది ఏ రకమైన రిలేషన్ అయినా కావచ్చండి, ఎలాంటి వాళ్ళకైనా కావచ్చు. ఆ కాన్ఫిడెన్స్ ఉంది కనుకనే కెరియర్కి సంబంధించిన అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు, వచ్చినప్పుడు వినియోగించుకోవాలన్న ఆలోచన ఒకటి, ఇక్కడ రిలేషన్ పోతుందేమో అన్న ఆతృత ఒకటి, లోపల ఉన్న ప్రేమని బయట పెట్టలేక సతమతం అవుతున్న పరిస్థితి ఒకటి. మీ పర్సన్ నిజంగా చెప్పాలంటే చాలా స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారండి. ఆయన వాళ్ళు హీల్ అవ్వడానికి కారణం కూడా దేవుడి మీద భారం వేస్తున్నారు. ఇప్పుడు వర్క్ పరంగా చూసుకుంటే పర్సన్కి ప్రాబ్లం, తను బాధపడతారు, నేను లేని లైఫ్ను వాళ్ళు ఊహించుకోలేరు, నా కోసం ఆరాటపడతారు, నా కోసం ఏడుస్తారు. ప్రతి విషయం మీ పర్సన్కి తెలుసండి. ఇక్కడ తన మనసులో ప్రేమను వ్యక్తపరచలేకపోతున్నారు, కానీ మీరు పడుతున్న ప్రతి బాధ వాళ్ళకి తెలుసు, మీ కన్నీటి ప్రతి చుక్క వాళ్ళకి తెలుసు, అన్నీ అర్థమవుతున్నాయి. కాకపోతే తను ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో తన కెరియర్ వైజ్గా, వర్క్ వైజ్గా, తన మనీ గ్రోత్ వైజ్గా మీకు కమిట్మెంట్ ఇప్పుడే ఇవ్వలేను అన్న ఒక ఆలోచనతోటే మీతో ఓపెన్ అవ్వలేకపోతున్నారు. మిమ్మల్ని కొంచెం ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెడుతున్నారు. అది ఇక్కడ రీజన్. అది మీ పర్సన్ మనసులో ఆలోచనలు అవ్వండి. లేట్ నైట్ థాట్స్ మొత్తం వాళ్ళ మనసులో అదే రన్ అవుతూనే ఉన్నాయి. చాలా బాధపడుతున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే ఇక్కడ ఫ్యామిలీ కూడా ఒకటి కారణం అండి. మీ పర్సన్కి మనీ, కెరియర్, తన గ్రోత్ గురించి ఆలోచిస్తుంటే ఇక్కడ మెయిన్గా వన్ ఆఫ్ the main చెప్పుకోవాలంటే ఏంటి అని అంటే ఫ్యామిలీ అండి. ఫ్యామిలీలో వాళ్ళకు విపరీతమైన ఖర్చులు, అది పిల్లల పరంగా కానివ్వండి, కుటుంబ పరంగా కానివ్వండి, పేరెంట్స్ పరంగా కానివ్వండి, ఎలాగైనా కానివ్వండి, కుటుంబంలో వాళ్ళకి ఖర్చులు విపరీతంగా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆ కుటుంబ బాధ్యతలను నిర్వహించడానికి తనకంటూ మనీ గ్రోత్ ఖచ్చితంగా అవసరం. ఇప్పుడు 10,000 వచ్చే శాలరీ దగ్గర 30,000 ఇంటికి పెట్టాలి అని అంటే ఎవరి వల్ల అవ్వదు. దానికి రీచ్ అవ్వడానికి తగిన ఒక స్థాయికి ఎదగాలి వాళ్ళు. అలా ఎదిగే అవకాశమే మీ పర్సన్కి వచ్చింది కనుక అక్కడ ఒక సెకండ్ అటు సైడ్ ఆలోచించారు మీ పర్సన్. అంటే ఇప్పుడు కుటుంబాన్ని చూసుకోవడం వాళ్ళ ప్రధాన బాధ్యత, మిమ్మల్ని చూసుకోవడం కూడా వాళ్ళకి మనసుకు సంబంధించిన బాధ్యత. ఎవరిని బాధ పెట్టలేరు, ఎవరిని కాదనుకోలేరు, ఎవరిని వద్దు అనుకోలేరు. అందుకని కుటుంబానికి సంబంధించిన బాధ్యతని నిర్వర్తించి వాళ్ళకు తగిన సదుపాయాలను వాళ్ళకు కల్పిస్తే మీ విషయంలో వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు. ఒకటి ఆలోచించండి, ఏంటనంటే వాళ్ళు హ్యాపీగా ఉంటేనే మిమ్మల్ని హ్యాపీగా చూసుకోగలుగుతారు, వాళ్ళు హ్యాపీగా ఉంటేనే మీతో హ్యాపీగా మాట్లాడగలుగుతారు. వాళ్ళు ఫైనాన్షియల్గా, కుటుంబ పరంగా, కెరియర్ పరంగా హ్యాపీగా లేని చోట మిమ్మల్ని ఎలా హ్యాపీగా ఉంచుకోగలుగుతారు? ఏం చేయగలుగుతారు? మీరు హ్యాపీగా ఉండాలనంటే ఫస్ట్ తన సరౌండింగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నం చేయాలి. మీ పర్సన్ అదే పని చేస్తున్నారు ఇప్పుడు, అందుకే ఎక్కువ ఆరాటపడుతున్నారు. వాళ్ళ ఆలోచన కూడా అదే, నా సర్కిల్ అంతా నేను హ్యాపీగా ఉంచుకుంటే నేను హ్యాపీగా ఉంటాను, నేను హ్యాపీగా ఉంటే ఆటోమేటిక్గా నా పర్సన్ హ్యాపీగా ఉంటారు. ఇది మీ పర్సన్ యొక్క మెయిన్ థింగ్ అండి, మెయిన్ ఆలోచన ఇది. కుటుంబ పరంగా కూడా ఎక్కువ ఆలోచిస్తున్నారు. కుటుంబంలో చాలా ఖర్చులు ఉన్నాయండి మీ పర్సన్కి. అందుకు కూడా ఒక రకంగా మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడానికి రీజన్ కూడా అదే కావచ్చు. ఇది పర్మనెంట్ మూవ్ ఆన్ కాదండి. మూవ్ ఆన్ అవ్వడం అని అంటే శాశ్వతంగా ఇంకా మీరు మీరు ముఖాలు చూసుకోకుండా వెళ్ళిపోవడం కాదు. ఇది తాత్కాలికమైన మూవ్ ఆన్ మాత్రమే, అంతే. ఇక్కడ ఏంటి అని అంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి మీ పర్సన్. అంటే మీరు చూపించిన ప్రేమనే కానీ, మీరు చూపించిన కేరింగ్నే కానీ, మీరు ఇచ్చిన సపోర్ట్నే కానీ, ఫైనాన్షియల్ నీడ్సే కానీ, మిగతా నీడ్సే కానీ, ఇవన్నీ వాళ్ళ మనసులో ఎలాగనంటే కుదిపేస్తున్నాయి అన్నమాట. ఎంత చెడ్డవాళ్ళైనా, ఎటువంటి వాళ్ళైనా అందించిన ప్రేమని మర్చిపోయేంత మూర్ఖులు మాత్రం ఉండరు. అది ఎలాంటి వాళ్ళైనా, ఎంత మూర్ఖులైనా, ఏదో ఒక టైంలో నా కోసం వీళ్ళు ఇది చేశారు కదా, నా కోసం వీళ్ళు ఇది ఆరాటపడ్డారు కదా, నాకు ఇంత ప్రేమను చూపించారు కదా, ఇంత కేరింగ్ని చూపించారు కదా అన్న ఆలోచన రోజులో కనీసం ఒక్కసారైనా వస్తుంది. ఆ ఒక్కసారే నిన్న రాత్రి లేట్ నైట్ థాట్స్. మీ పర్సన్ చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నారు, బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే కప్స్ ఎనర్జీ వచ్చిందంటేనే విపరీతమైన ఎమోషన్తో ఉన్నట్టు మీ పర్సన్.
అంటే ఎంత ఎమోషనల్గా తను ఎంత కంట్రోల్ చేసుకుంటున్నారు అని అంటే, ఇక్కడ మీరు ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారో, మీ పర్సన్ లేరు, మీ పర్సన్ దూరం అయ్యారు, మీ పర్సన్ నుంచి మీరు, మీ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారు అని మీరు ఎంత బాధపడుతున్నారో అంతకు 10 రెట్లు మీ పర్సన్ బాధపడుతున్నారండి. ఖచ్చితంగా బాధపడుతున్నారు. ఎందుకంటే బ్యాలెన్స్ చేసుకోవడం అంటే అంత ఈజీ పని కాదు. ఒక వర్క్, ఒక 2 వర్కులు ఉంటే రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవడం అంటేనే ఒక పర్సన్ వల్ల కాని పని. అది మనసుకు సంబంధించిన విషయాన్ని అక్కడ ఫ్యామిలీని, కెరియర్ని, మనీని ఒకలాగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఇక్కడ మిమ్మల్ని ఒకలాగా బ్యాలెన్స్ చేసుకోవాలంటే అది ఎంత కష్టమైన పని. అది ఒక రకంగా 2 పడవల మీద ప్రయాణం లాగానే ఉంటుంది. ఎక్కడ స్లిప్ అయినా కూడా ఇంకా పడిపోవడమే. అంత కేరింగ్గా ఉండాలి, అంత డెడికేటెడ్గా ఉండాలి, అంత స్ట్రిక్ట్గా కూడా ఉండాలి. అందుకే మీ పర్సన్ ప్రతిదీ బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీ రిలేషన్కి సంబంధించి, తన కెరియర్కి సంబంధించి, తన జీవితానికి సంబంధించి. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ ఆర్థికంగా స్టేబుల్గా లేరని చెప్పాను కదండి. మీ పర్సన్కి వస్తున్న శాలరీ సరిపోవట్లేదు, ఉన్న ఖర్చులు ఎక్కువైపోయాయి, పేరెంట్స్ని చూసుకోవడం, ఫ్యామిలీని చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఈ రకమైన ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. గతంలో మీరు ఏదైనా ఫైనాన్స్ పరంగా మీరు ఏదైనా హెల్ప్ చేసి ఉంటే కనుక మీ పర్సన్కి అది కూడా గుర్తొస్తుందండి. అంటే గతంలో నా పర్సన్ నాకు ఇంత హెల్ప్ చేశారు కదా, ఫైనాన్స్ పరంగా నన్ను చాలా ఆదుకున్నారు కదా, నేను ఏ రోజు నా పర్సన్కి నేను ఒక విలువనిచ్చాను, ఒక రెస్పెక్ట్ ఇచ్చాను, ఏమీ ఇయ్యలేదు. కానీ ఫైనాన్స్ పరంగా కానీ, ఒక కెరియర్కి సంబంధించే కానీ, ఒక బ్యాక్ బోన్గా కానీ నాకు సపోర్ట్గా ఉన్నారు. కానీ నేను మాత్రం నా పర్సన్కి నేను ఏం చేయలేకపోయాను అన్న రిగ్రెట్నెస్ మాత్రం 100కి 100% మీ పర్సన్లో ఉందండి. చాలా పశ్చాత్తాపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీ పర్సన్ మాత్రం స్టేబుల్గా లేరండి, వర్క్ పరంగా, సారీ ఫైనాన్స్ పరంగా స్టేబుల్గా లేరు. ఇక్కడ ఏంటి అంటే మీ దగ్గరికి ఫ్యాషనేట్గా రావాలన్నదే మీ పర్సన్ యొక్క ఆలోచన. ఏంటి అంటే మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు, మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయారు, వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఇందాకే చెప్పాను, ఇది శాశ్వతమైన ముగింపు మీ రిలేషన్కి కాదు. మీ పర్సన్ 100% వస్తాడు, వస్తుంది. ఎందుకు అనంటే ఇక్కడ నాకు ఈ కార్డు వచ్చింది కనుక, నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది కనుక ఇది ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అండి. ప్రతి రిలేషన్లో ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. ఇది 100% హోప్ ఇచ్చే కార్డు, మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారని చెప్పే కార్డు ఇది. మీ పర్సన్ మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు, ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ చేస్తారు మీతో. అంటే ఇప్పుడు వెళ్ళిపోయారు, ఇంకా నా దగ్గర రారు, ఇదంతా అయిపోయింది, ఇదంతా గడిచిపోయింది అని మాత్రం మీరు బాధపడద్దు. ఖచ్చితంగా మీ జీవితంలోకి మీ పర్సన్ వచ్చేది ఉంటేనే ఇలాంటి కార్డ్స్ వస్తాయి. లేకపోతే ఇలాంటి కార్డ్స్ కాకుండా అన్ని నెగిటివ్ కార్డ్సే రావచ్చు. అసలు రానే రారు మీ పర్సన్ అనే కార్డు వచ్చిందంటే మనం ఏం చేయలేం కదా. దేవుడు వస్తారు అని మీకు ఒక చిన్న హింట్ ఇస్తున్నారు కనుక ఇలాంటి కార్డ్స్ ఒకటి వచ్చాయి. అంటే మరి మేడం ఇది అందరికీ రిజనేట్ అవుతుందా అని అంటే అందరికీ రిజనేట్ కాకపోవచ్చండి. అయిన వాళ్ళు మాత్రం తీసుకోండి, కాని వాళ్ళు ఇంకో రీడింగ్ మీద అనుకోండి. 100కు కనీసం 80% మెంబర్స్కైనా ఇది ఖచ్చితంగా రిజనేట్ అవుతుంది. మీ పర్సన్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు.
ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేస్తారు. ఇప్పుడు మీ మీ మధ్యలో ఉన్న ఈ విభేదాలు, ఈ దూరము ఇదంతా శాశ్వతం కాదు. మీ పర్సన్ మీ నుండి శాశ్వతంగా మూవ్ ఆన్ అవ్వలేదు. మళ్ళీ ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు. ఇంకొకటి, మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తున్నారండి మీ పర్సన్. అంటే మీ స్థాయినే కానివ్వండి, మీ అందాన్నే కానివ్వండి, మీ పలుకుబడినే కానివ్వండి, మీ హుందాతనమే కానివ్వండి, మీరు తన పట్ల నడుచుకున్న విధానాన్నే కానివ్వండి, మీరు సమాజం పట్ల చూపిస్తున్న దృక్పథాన్నే కానివ్వండి, మీరు నీడీ పీపుల్స్కు చేస్తున్న హెల్పే కానివ్వండి, ఎలాంటి దాన్నైనా చూసి చాలా అడ్మైర్ చేస్తున్నారు. ఓవరాల్గా మీరంటే వాళ్ళ దృష్టిలో ఒక ఏం చెప్పాలి, ఒక డైమండ్ లాగా పోల్చుకుంటున్నారు మిమ్మల్ని. మిమ్మల్ని చాలా మెచ్చుకుంటున్నారండి. అంటే మీ వ్యక్తిత్వం అంటే ఇష్టం వాళ్ళకి, మీ బిహేవియర్ అంటే ఇష్టం. మీరు వాళ్ళతో ఎలా ప్రవర్తించారు, మీరు ఎంత చనువుగా ఉన్నా కూడా మీ హద్దులు దాటకుండా మీరెంత స్ట్రిక్ట్గా ఒక పర్సన్ని ప్రేమిస్తున్నాము అని అంటే హార్ట్ఫుల్గా ప్రేమించాలి అన్న ఒక ఆలోచనతో మీరు ఉండడం మీ పర్సన్కి చాలా ఇష్టం అండి. అంటే ఈ రోజుల్లో ప్రేమలు ఎలా ఉంటున్నాయని అంటే ముట్టుకుంటే అంటుకునేటట్టే ఉంటున్నాయి. అలాంటి ప్రేమల ముందు మీలాంటి ప్రేమలు ఎంత గొప్పవి. అంటే మనసు మనసు కలిస్తే చాలు, మాట్లాడుకుంటే చాలు, ఆ పర్సన్ నా జీవితంలో ఉంటే చాలు, నేను ఆ పర్సన్ జీవితంలో ఉంటే చాలు అనుకొని ఉండే ప్రేమలు ఎన్ని. కొన్ని కొన్ని ప్రేమలైతే ఇలా చూడంగానే అలా అలా కలిసిపోతారు. 4 రోజులు తీరిన తర్వాత, మోజు తీరిన తర్వాత వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అలాంటి ప్రేమలు ఉన్న ఈ టైముల్లో పర్సన్ ఉంటే చాలు, ఆ పర్సన్ ప్రేమ ఉంటే చాలు, ఆ పర్సన్ నా ముందుంటే చాలు, ఆ పర్సన్ నాతో మాట్లాడితే చాలు, ఇంతుంటే చాలు, నా జీవితానికి ఇంకేం అవసరం లేదు అనుకునే ప్రేమలు ఎంతవరకు? ఇలాంటి అద్భుతమైన ప్రేమలు ఉంటాయా సొసైటీలో? అంటే ఏ ఏ నీడ్స్ లేని ప్రేమలు ప్రేమలా మేడం అని అంటే, నీడ్స్ ఉంటేనే ప్రేమ కాదండి. అది మనసులో నుంచి పుట్టే ఒక రకమైన అద్భుతమైన ఫీలింగ్ అది. ఏదో పక్క పక్కన కూర్చొని షికార్లకు అక్కడికి ఇక్కడికి పార్కులకు పబ్బులకు తిరిగితేనే ప్రేమ కాదు. ఒకరొకరు రాసుకొని పూసుకొని తిరిగితేనే ప్రేమ కాదు. మనసులో నుంచి ఒక మనిషి మీద వచ్చే ఒక తెలియని ఒక అనుభూతి, ఒక ఆప్యాయత, చెప్పలేని ఒక ఫీలింగ్. ఆ మనిషి నా లైఫ్లో ఉండాలి, నా ముందు ఉండాలి, ఆ మనిషిని చూస్తే నాకు 1000 ఏనుగుల బలం, ఆ మనిషి ఉంటే నేను ఏదైనా చేయగలుగుతాను నా లైఫ్లో, నేను ఎలాంటి పనినైనా చిటికలో చేయగలుగుతాను, తన కెరియర్ని బాగా చూసుకోగలుగుతాను, నన్ను నేను బాగా చూసుకోగలుగుతాను, నా ఫ్యామిలీని చూసుకోగలుగుతాను, తనకంటూ ఒక గుర్తింపును తేగలుగుతాను, తనకు కావాల్సిన అవసరాలను నేను తీర్చగలుగుతాను. ఎప్పుడు ఆ పర్సన్ మీ లైఫ్లో ఉన్నప్పుడు. అంటే ఇది స్వార్థపూరితమైన కోరికలే అయినా కూడా ఆ పర్సన్ ఉంటే మీరు లైఫ్లో సాధించిందంటే ఏదీ లేదండి. అంటే నిజానికి ఆ పర్సన్తో మీకు అంత అవినాభావ సంబంధము, వేరే రకమైన సంబంధాలు, శారీరక సంబంధాలు లేకపోయినా ఆ పర్సన్ నా లైఫ్లో ఉంటే చాలు, ఇంకా నాకేం అవసరం లేదు, నాకొద్దు ఇంకా ఏవి.
తన మనసులో నేను, నా మనసులో తను. మా మధ్యలో ఇంకొక థర్డ్ పార్టీ అనే వాళ్ళు ఉండకూడదు. మా మధ్యలో వేరే ఇష్యూస్ రావద్దు, గొడవలు రావద్దు, ఒకరికొకరు కండిషన్స్ పెట్టుకోవద్దు, ఒకరి స్వేచ్ఛకు ఒకరు అడ్డంకి రావద్దు. ఒక రకంగా చెప్పాలంటే నేను ఇంత పెద్ద పోలిక పోలుస్తున్నాను అంటే మరి మీరేమైనా అనుకోవచ్చు, కానీ ఒక రకంగా రాధాకృష్ణుల ప్రేమ అండి. అది ఎంత ఆప్యాయతతో కూడిన ప్రేమ, మనసులు కలిసిన ప్రేమ. అది అక్కడ శరీరాలు కలవలేదు, కేవలం మనసులు మాత్రమే. అంత అద్భుతమైన ప్రేమ. అలాంటి ప్రేమలు ఈ రోజుల్లో చాలా అరుదు. కానీ ఇక్కడ కొంతమందికి అలాంటి ప్రేమలు కనిపిస్తున్నాయండి. అలాంటి ప్రేమలు ఉన్నాయి. మనిషి ఉంటే చాలు, మాట ఉంటే చాలు, ఆ పర్సన్ నుంచి మమత ఉంటే చాలు, ఆ పర్సన్ కేరింగ్ నాకు ఉంటే చాలు, నేను ఏదైనా చేయగలుగుతాను. నాకు ఇది ఉంటే చాలా. నా పర్సన్ నా కళ్ళ ముందుండి నాతో హ్యాపీగా మాట్లాడగలిగితే చాలు నాకు ఈ జీవితానికి, ఇంకా నాకేం అవసరం లేదు. ఆ పర్సన్ నువ్వు తిన్నావా, ఉన్నావా, బాగున్నావా, ఇంతే. ఆ పర్సన్ కళ్ళల్లో ప్రేమ, ఆ పర్సన్ మాటల్లో ప్రేమ, ఇది మాత్రమే కోరుకుంటున్నారండి. ఇందులో కొంతమంది నేను చెప్తున్నాను, అలా కనిపిస్తుంది కనుక ఇలాంటి ప్రేమను కోరుకుంటున్నారు. అందుకే మీ పర్సన్కి మీరంటే అంత ఒక రకమైన అభిమానం, చాలా మెచ్చుకుంటున్నారు. అంటే మీ పర్సన్ కూడా తెలుసండి, ఇలాంటి ఒక ప్రేమని నేను పొందుతున్నాను అని అంటే ఇది ఎన్నో ఎన్నో జన్మల అదృష్టం అని కూడా మీ పర్సన్ అనుకుంటారండి. ఎందుకంటే ఇంత డెడికేటెడ్గా, ఇంత న్యాయపరంగా, ఇంత నిజాయితీగా ప్రేమించే వాళ్ళు ఈ రోజుల్లో ఎక్కడున్నారు? వాళ్ళ అదృష్టం ఉంటేనే మీలాంటి ఒక పర్సన్ వాళ్ళకి తగులుతారే తప్పితే ఎక్కడో వాళ్ళకి ఎక్కడో రాసిపెట్టుందండి మీలాంటి వాళ్ళు దొరకడం. ఎందుకంటే ఎప్పుడు చూడు వాళ్ళ నుంచి ఏది ఆశించకుండా మీకు తోచిందే పెడుతూ పెడుతూ ఇస్తూ ఇస్తూ వెళ్ళారే తప్పితే ఏ రోజు వాళ్ళ నుంచి ఏ అవసరాన్ని మీరు కోరుకోలేదు. స్వచ్ఛమైన ప్రేమను అందించాలని చూశారు. అవకాశం వచ్చినా ఆ అవకాశాన్ని వాడుకోవాలని మీరు చూడలేదు, వాళ్ళు చూడలేదు. అందుకు మీ పర్సన్కి ఏంటి అని అంటే ఒక రకమైన అద్భుతమైన ప్రేమ ఇది, ఒక అద్భుతమైన ఫీలింగ్. ఈరోజు సొసైటీలో ఉన్న ప్రేమ ఇది కాదు, ఇది చాలా నీతి నిజాయితీతో కూడిన ప్రేమ, నా పర్సన్ అందించే ప్రేమ అంత స్వచ్ఛమైంది అని మిమ్మల్ని అంత మెచ్చుకుంటున్నారండి మీ పర్సన్. ఇంకొకటి ఏంటి అని అంటే తను ఏంటంటే కొన్ని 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 విషయాలలో మీరు ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడేయడం, అది సంతోషకరమైన విషయమే కానివ్వండి, కొంచెం బాధ కలిగించిన విషయమే కానివ్వండి, మీ మనసులో ఏముంటుందని అంటే నాకు ఇది బాధ అనిపించింది, ఈరోజు నేను ఇది అడిగేయాలి నా పర్సన్ని, ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు, ఎందుకు నాతో సరిగ్గా ఉండట్లేదు, నాతో ఎందుకు సరిగ్గా మాట్లాడట్లేదు, ఎందుకు మన ప్రేమలో ఇంత ఒడిదుడుకులు వస్తున్నాయి అని ఏదైనా మీకు అనిపించినప్పుడు డైరెక్ట్ స్పీచ్ మీది ఇంకా మీరు ఇంకా ఇండైరెక్ట్గా ఏదోలాగా సాడ్ కొటేషన్లు పెట్టడం, సాడ్ స్టేటస్లు పెట్టడం, ఇది చూసి మీ పర్సన్ అర్థం చేసుకొని మీకు కాంటాక్ట్ అవ్వాలని చూడడం, ఇవన్నీ మీ దగ్గర ఉండవు. ఏదైనా డైరెక్ట్ కమ్యూనికేషన్ మీది. ఎందుకు ఇలా చేస్తున్నావు, ఏమైంది నీకు, నాది ఏదైనా తప్పు జరిగిందా, నువ్వెందుకు తప్పు చేస్తున్నావు, ఏదైనా ఉంటే నాకు చెప్పు, నేను సరిదిద్దుకుంటాను. నీదేదైనా తప్పైతే నేను చెప్తాను, సరిదిద్దుకుంటాను. అంటే ఒక కమాండింగ్ లెవెల్లో ఉంటారండి. ఏదైనా డైరెక్ట్ ఫేస్ టు ఫేస్. మీ దగ్గర లోపల ఒకటి దాచుకోవడం, బయటకు ఒకటి చెప్పడం ఉండదు. అంటే ముంగిస లాగా అలాంటి వేషాలు మీ దగ్గర ఉండవు. ప్రేమైనా కోపమైనా డైరెక్ట్ చూపించే మనిషి మీరు. ఇక్కడ ఏంటి అని అంటే ఒక కొత్తదనం కోసం మీ పర్సన్ చూస్తున్నారు. అంటే ఇప్పుడు తను కెరియర్ పరంగా, వర్క్ పరంగా, ఫైనాన్స్ పరంగా, ఫ్యామిలీ పరంగా మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయినా ఖచ్చితంగా మీ రిలేషన్లో ఒక కొత్త గ్రోత్ వస్తుందండి. మీరు మళ్ళీ, మీకు రీయూనియన్ జరుగుతుంది, మీరు మళ్ళీ కలుసుకుంటారు. ఇక్కడ ఏంటి అని అంటే తన వర్క్ లెవెల్లో తను ఎక్కువ డిస్కషన్స్లో ఉండడం వల్ల, వేరే వాళ్ళతో ఎక్కువ మాట్లాడుతూ బిజీగా ఉండడం వల్ల, అంటే తన కింది స్థాయి వాళ్లకు కొన్ని గైడెన్స్ ఇవ్వడము, వర్క్ ఇలా చేయాలని చెప్పడము, ఇలా ఉండాలని చెప్పడము, అలాంటి ఒక పొజిషన్లో ఉన్న పర్సన్ అండి మీ పర్సన్. అంటే అల్లాటప్ప పొజిషన్లో ఉన్న పర్సన్ కాదు, తన కింది వాళ్ళకి గైడెన్స్ ఇచ్చే మనిషి. అంటే వర్క్ పరంగా ఇప్పుడు తన కింద ఒక 100 మంది వర్కర్స్ ఉన్నారని అంటే వాళ్ళ గైడెన్స్ ఇవ్వడం, ఇలా చేయాలి ఇలా చేయాలంటే, అంటే ఒక అథారిటీ లెవెల్లో ఉన్న పర్సన్ మీ పర్సన్. అంటే ప్రతిదీ టీచ్ చేయడం అనమాట. మీరు ఇలా చేయండి, ఇలా చేయండి, ఈ వర్క్ ఇలా ఉండాలి, మీరు ఇలా చేస్తే బాగుంటుంది, ఈ వర్క్ ఈ టైంలో ఫినిష్ అవ్వాలి, ఈ వర్క్లో చేయాలి, మీరు ఇక్కడ ఉండండి, మీరు అక్కడ ఉండండి చెప్పడం, అలాంటి ఒక పొజిషన్లో ఉన్న పర్సన్. అంటే మీ పర్సన్ ఇంకొకరిని అడిగి నేర్చుకోవాల్సిన అవసరం లేదు ఇక్కడ. మీ పర్సనే 10 మందికి చెప్పే పొజిషన్లో ఉన్నారు. అందుకే తన కెరియర్ గురించి అంత ఆలోచిస్తున్నారు, తన గ్రోత్ గురించి అంత ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ ఏంటంటే తనకు ఉన్న ఆఫర్ సైడే ఎక్కువ చూస్తున్నారండి. అంటే మీకోసమే ఆలోచిస్తున్నారు, మీకోసమే వెయిట్ చేస్తున్నారు. అంటే మేడం మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు కదా, ఇంకా మేము వెయిట్ చేయడం ఎందుకు, మేము ఆలోచించడం ఎందుకు, మేము కాల్ చేయడం ఎందుకు అని అంటే ఇది ముగిసిపోయిన బంధం కాదు, ఇది ఇంకా ముందుకెళ్ళే బంధం. అందుకే మీ మనసుకు మాట్లాడాలనిపిస్తే మాట్లాడాలండి, మెసేజ్ చేయాలనిపిస్తే మెసేజ్ చేయండి. మీ పర్సన్ రియాక్ట్ అవ్వలేదనుకోండి, అక్కడ ఉన్న పరిస్థితిని అర్థం చేసుకోండి, కొన్ని రోజుల వరకు వెయిట్ చేయండి, మీ వంతు కృషి మీరు చేయండి. అప్పుడు కూడా మీ పర్సన్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు అని అంటే మీరు మూవ్ ఆన్ అయిపోండి. కానీ మీరు మీ పర్సన్ని కాంటాక్ట్ అయిన తర్వాత, మాట్లాడిన తర్వాత, మెసేజెస్ చేసిన తర్వాత మీ పర్సన్ మాత్రం మాట్లాడకుండా ఉండరు. ఒకవేళ నిజంగానే మాట్లాడలేదు, మీ మాటను కేర్ చేయలేదు, పక్కన పడేశారు, మిమ్మల్ని అసలు కేర్ చేయట్లేదు, మాట్లాడట్లేదు, ఆ ప్రేమ అనురాగం మీకు ఇవ్వట్లేదు, ఇలా చాలా రోజుల నుంచి నడుస్తుంది, నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు, అవాయిడ్ చేస్తున్నారు అని మీ మనసు కనిపిస్తే క్షణం కూడా ఆగకుండా మూవ్ ఆన్ అయిపోండి. నిజంగా మీ మనసులో ఆ నమ్మకం ఉంది, నా పర్సన్ ఎప్పుడైనా వస్తాడు, ఎప్పుడైనా వస్తుంది, తనతో నేను మాట్లాడగలుగుతాను అన్న కాన్ఫిడెన్స్ మీకుంటే జస్ట్ గో ఆన్, మీ ముందుకెళ్ళొచ్చు మీరు.
లేదు, ఈ పర్సన్ సరైన వ్యక్తి కాదు, మంచివాళ్ళు కాదు, నా ఫీలింగ్స్తో నా ఎమోషన్స్తో ఆడుకోవడానికే వచ్చారు నా లైఫ్లో కానీ మీ మనసుకు అనిపిస్తే కనుక మీరు మూవ్ ఆన్ అయిపోవడమే బెటర్. కానీ ఇక్కడ వచ్చిన కార్డ్స్ని బట్టి మాత్రం మీ పర్సన్ కొన్ని కొన్ని విషయాలలో, కొన్ని కొన్ని సందర్భాలలో స్ట్రక్ అయ్యి ఉన్నారు తప్పితే మీ రిలేషన్ని వద్దు అనుకునే సిచ్యువేషన్ మాత్రం ఇక్కడ కనిపించట్లేదు. బాధ్యతల్ని దృష్టిలో పెట్టుకొని మీ నుంచి జస్ట్ మూవ్ ఆన్ అయ్యారు అంతే, శాశ్వతంగా మూవ్ ఆన్ అవ్వలేదు. అలా అయ్యేది ఉంటే మీ మీ మెసేజ్లకి రిప్లై ఇవ్వరు, మీ కాల్ని రిసీవ్ చేసుకోరు, మీ నెంబర్ బ్లాక్లో పడేసి ఇంకా మీతో అవసరం లేదు, నాకేంటి, నేను వెళ్ళేపోతున్నాను, నేను మూవ్ ఆనే అవుతున్నాను, ఏంటి నాకు ఇంకా అవసరమా, వీళ్ళతో ఫోన్ ఎందుకు మాట్లాడాలి, వీళ్ళకి మెసేజ్ ఎందుకు చేయాలి, వీళ్ళ మెసేజ్కి రిప్లై ఎందుకు ఇవ్వాలి, నాకేంటి అవసరం? మీరే ఆలోచించండి ఒక లాజిక్. ఏది లేదన్నప్పుడు ఎందుకు ఆ మాత్రం రియాక్ట్ అవుతారు? వాళ్ళ మనసులో మీ మీద ప్రేమ ఉంది, బయట పెట్టలేకపోతున్నారు, ఉన్న పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవడానికి కొంచెం మిమ్మల్ని దూరం పెడుతున్నారు, హీల్ అవుతున్నారే తప్పితే ఇది విడిపోయే బంధం కాదు, విడిపోయిన బంధము కాదు. ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ జస్టిస్ చేయాలనుకుంటున్నారండి, మీకు ఏదో ఒక రకమైన న్యాయం చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. అంటే ఇన్ని రోజులు మీ మధ్య జరిగిన గొడవలే కానివ్వండి, మీకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం, ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకైనా ఇప్పుడు తను ఏ పొజిషన్లో ఉండాలనుకుంటున్నారో ఆ వర్క్ చేస్తూనే మళ్ళీ మీకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని మాత్రం ఆలోచిస్తున్నారండి. ఇది జస్ట్ కొన్ని రోజులు మాత్రమే చెప్తున్నాను, ఇది శాశ్వతమైన దూరం కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. వాళ్ళు వర్క్, కెరియరు, ఫ్యామిలీకి సంబంధించి వాళ్ళ బాధ్యతలు నిర్వర్తించడానికి మాత్రమే మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. మీ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ కలుస్తారు, మీతో మాట్లాడతారు, మీకు ఇదివరకు ఉన్న ప్రేమని ఖచ్చితంగా అందిస్తారు. అంటే ఇక్కడ నేను ఏం షుగర్ కోటింగ్ ఇవ్వట్లేదు, కార్డ్స్ వచ్చిన దాన్ని బట్టే చెప్తున్నాను. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీతో ఇంతకు ముందులాగా మాట్లాడతారు. ఎంత టైం పడుతుంది మేడం అంటే మాత్రం నేను చెప్పలేను, ఎందుకంటే అక్కడ మీ పర్సన్ వర్క్ని బట్టి, మీ పర్సన్ పరిస్థితులను బట్టి ఉంటుందే తప్పితే ఇక్కడ ఎన్ని రోజులు పడుతుంది అని నేను చెప్పలేను. నేను ఒక 1 మంత్ అని చెప్తాను. ఒక 1 మంత్ తర్వాత మీ లైఫ్లోకి వచ్చారనుకోండి, మేడం మీరు చెప్పింది అబద్ధమవుతుంది అంటారు. పెడుతుంటారు అప్పుడప్పుడు కామెంట్లలో, ఇది ఫేక్ అంటారు, అదంటారు, ఇదంటారు, ఏమేమో అంటుంటారు. ఫేక్ అయితే ఇన్ని ఛానల్స్ మెయింటైన్ అవ్వవు, ఇంతగా చెప్పరు. మేము గంటలు గంటలు గొంతు పెట్టుకొని అరవాల్సిన అవసరమే లేదు. మీకు ఫేక్ అనిపిస్తే చూడకండి. మీరు ఫేక్ అని మీరు అనుకుంటే కనుక మీరు చూడాల్సిన అవసరమే లేదు. మీ మనసుకు నచ్చి ఇందులో ఎంతో కొంత ఉంది నిజము అని మీరు అనుకుంటేనే మీరు చూడండి. చూడండి, ఏ కారణం లేకుండా ఏ టారో రీడర్స్ కూడా ఒక విషయాన్ని తీసుకొని దాన్ని వివరించి వచ్చిన మెసేజ్ని బట్టి మిమ్మల్ని హీల్ చేయాలని చూడరు. మిమ్మల్ని హీల్ చేయాలని వచ్చిన విషయాన్ని దానికి తగినట్టుగా ఇది జరుగుతోంది, ఇది జరగబోతుందనే చెప్తారు. ఇది ఫేకు, అది ఇది ఇదంతా కాదు, ఇలాంటి కామెంట్స్ పెట్టకండి ప్లీజ్. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.